నమస్తే, welcome to Pragathi Patham. నేను KV. Deputy CM Pawan Kalyan ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. సినిమాల్లో హీరోగా నటించి telugu ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంటే, ఇప్పుడు రియల్ హీరోగా ప్రజలకు సాయం చేస్తూ వారి గుండెల్లో చోటు సంపాదించుకున్నారు. ఎవరైనా తమ సంపాదనను విలాసవంతమైన జీవితానికే ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ Pawan Kalyan మాత్రం తన సంపాదనంతా పేద ప్రజల కోసం ఖర్చు చేస్తూ, ఆపదలో ఉన్న వారందరికీ సాయం చేస్తూ మనసున్న మహారాజుగా ప్రజల మనసుల్లో ఓ సుస్థిర స్థానాన్ని, చోటును సంపాదించుకున్నారు. సినిమాలు చేస్తున్న సమయంలోనే ఆయన ఎంతో మందిని ఆదుకున్నారు. అలాంటిది రాజకీయాల్లోకి వచ్చాక ప్రజల సేవను ఇంటి పేరుగా మార్చేసుకున్నారు. రాష్ట్రంలో ఎక్కడ సమస్య వచ్చినా పరిష్కరించుకుంటూ కలియుగ కర్ణుడిలా బాధిత ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారికి నేనున్నా అంటూ కొండంత భరోసాని ఇస్తున్నారు. వెంటనే హామీ ఇచ్చేసి అమలు చేసేస్తున్నారు. అందుకే Pawan Kalyan జనాల్లో అంత క్రేజ్. అలాగే తక్కువ టైంలోనే జాతీయ రాజకీయాలను కూడా ఆయన శాసించే స్థాయికి వెళ్లారంటే ఆయనకున్న ప్రజాభిమానం, ప్రజలకు సేవ చేయాలనే తపన, సమయస్ఫూర్తి ఎలాంటిదో మనకు తెలుస్తోంది. తాజాగా డిప్యూటీ సీఎం Pawan Kalyan తన పెద్ద మనసును చాటుకున్నారు. పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లలకు అండగా నిలిచారు. పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లల కోసం తన వేతనాన్ని ఖర్చు చేయనున్నట్లు Pawan Kalyan ప్రకటించారు. ఆయన జీతం నుంచి పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లలకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ఇంటి వద్దనే పంపిణీ చేస్తామని ప్రకటించారు.
నాకు వచ్చే జీతంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా మీ భవిష్యత్తుకి ప్రతి ఈ పదవి ఉన్నంతకాలం, ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీరు సంపూర్ణంగా చదువుకునే వరకు నెలకి 5,000 రూపాయల చొప్పున మీకు అందజేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మీకు ఎంత సహాయపడుతుంది అనేది మీరే చెప్పాలి నాకు.
ఇక మిగతా మొత్తాన్ని వారి బాగోగులకే ఖర్చు చేయనున్నట్టు కూడా హామీ ఇచ్చారు. ఇక శుక్రవారం 32 మంది అనాథ పిల్లలకు Pawan Kalyan స్వయంగా సాయం అందించారు కూడా. మిగిలిన 10 మందికి జిల్లా యంత్రాంగం ద్వారా ఆ మొత్తాన్ని అందిస్తామని కూడా చెప్తున్నారు.
తాను పదవిలో ఉన్నంతకాలం ఈ సాయాన్ని అందిస్తానని Pawan Kalyan చెప్తున్నారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారమే తన బాధ్యతగా ఆయన ముందుకు వెళుతున్నారు. ప్రభుత్వం పదవి ఉన్నంతకాలం జీతం మొత్తం అనాథ బిడ్డల సంక్షేమానికి వినియోగిస్తానని Pawan Kalyan ప్రకటించారు. అలాగే 4 రోజుల క్రితం దేశ సరిహద్దుల్లో వీర జవాన్ మురళీనాయక్ యుద్ధం చేస్తూ వీరమరణం పొందిన విషయం మనందరికీ తెలిసిందే. మురళీనాయక్ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని Pawan Kalyan భరోసా ఇచ్చారు. అయితే పవన్ వ్యక్తిగతంగా మురళీనాయక్ కుటుంబానికి 25 లక్షలు ఆర్థిక సాయం చేస్తానని హామీ కూడా ఇచ్చారు. మురళీ ఫ్యామిలీకి ఎలాంటి సాయం కావాలన్నా ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నానని Pawan Kalyan భరోసా ఇచ్చారు. మురళీనాయక్ కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని ఆకాంక్షించారు Pawan Kalyan.
50 లక్షలు ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఒక 5 ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే 300 గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశాం. అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందు పెట్టి దాని నిర్ణయం తీసుకుంటాం. ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి నా ట్రస్ట్ ద్వారా ఒక 25 లక్షల రూపాయలు వారి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను.
ఇటీవల కాలంలోనే Pawan Kalyan గొప్ప మనసు చాటుకున్నారు. ఏప్రిల్ 22న కశ్మీర్లో జరిగిన పెహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు విడిచిన మధుసూదన్ కుటుంబానికి Janasena Party తరపున 50 లక్షలు ప్రకటించారు. మధుసూదన్ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామంటూ భరోసా ఇచ్చారు. ఆ కుటుంబానికి పవన్ కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. ఇలా Deputy CM Pawan Kalyan ఆపదలో ఉన్న ప్రజలను ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ ఓ మహోన్నత వ్యక్తిగా ఎదుగుతున్నారు. అనాథ పిల్లలకు, వృద్ధులకు, వరద బాధితులకు ఇలా ఎవ్వరు ఆపదలో ఉంటే వారిని అక్కున చేర్చుకుంటున్నారు. జనాలు సమస్యలు ఉంటే చాలు అండగా ఉండేందుకు ముందుకు వచ్చేస్తున్నారు. తోటి మనిషికి సాయం చేయాలన్న స్పందించే హృదయం కలిగిన గొప్ప వ్యక్తిగా Pawan Kalyan ఎదిగారనే చెప్పాలి. ఆయన ఎమ్మెల్యేగా గెలిచాక ప్రజలు ఊహించని విధంగా అభివృద్ధి పనులు, ప్రజల సమస్యలకు పరిష్కారం, సంక్షేమ కార్యక్రమాలు చాలా చక్కగా అమలు చేస్తున్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్ర సమస్యలను కూడా పరిష్కరించడం తన వంతు బాధ్యతగా ముందుకు వెళుతున్నారు. ఇది కదా మరి Deputy CM Pawan Kalyan అంటే. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Pragathi Patham యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ news మీకు అందిస్తుంది మన Pragathi Patham.